Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. Manifestation రెగ్యులర్గా చేస్తున్నాము, ఎఫర్మేషన్స్ పెర్ఫెక్ట్గా ప్రతిరోజు తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాము, అయినా సరే రిజల్ట్ రావట్లేదు. చిన్న చిన్న కోరికలు తీరుతున్నా సరే పెద్ద పెద్ద కోరికలకు వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, అవుతాయా లేవా అనే అనుమానం కూడా వస్తుంది అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నిజంగా మీ కోరికలు తీర్చుకోవడానికి లేదంటే మీరు అనుకున్నది సాధించడానికి మేనిఫెస్టేషన్, ఎఫర్మేషన్ చెప్పుకుంటే సరిపోతుందా అంటే, వీటితో పాటు ఇంకా మీరు యూనివర్స్కి సరెండర్ అయిపోవాలి. సరెండర్ అయిపోవడం అంటే మన ఆలోచనల్ని, మన కోరికలని యూనివర్స్కి అర్పించాలి. అది ఎలాగంటే, అసలు యూనివర్స్ లేకపోతే ఇంకా నాకు వేరే దారి లేదు, నువ్వే నా దిక్కు యూనివర్స్ అని పూర్తిగా నమ్మకంతో ఆ రకమైన మెంటాలిటీని మీరు కలిగి ఉండాలి. నిజంగా మీరు యూనివర్స్కి సరెండర్ అయిపోయారు అంటే యూనివర్స్ మీకు స్టెప్ బై స్టెప్ సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు, ఎఫర్మేషన్ చేసేటప్పుడు ఒక్కొక్క సంకేతం స్టెప్ బై స్టెప్ మీకు ఇస్తుంది. మీరు కనుక నిజంగా యూనివర్స్కి అర్పించుకొని యూనివర్స్కి సరెండర్ అయిపోయినప్పుడు. మరి యూనివర్స్కి సరెండర్ అయిపోవడం అంటే, నిజంగా యూనివర్స్కి సరెండర్ అవ్వడం అంటే మీకు డౌట్ అనేది ఉండకూడదు. ఈ పని ఎలాగవుతుంది, అంత పెద్ద పని నాకు అయిపోతుందా, నిజంగా ఇది నేను సాధించగలనా, యూనివర్స్ నాకు ఇచ్చేస్తుందా అనే డౌట్ అనేదే ఉండకూడదు. మనం చిన్నప్పటి నుంచి తెలుసుకున్నాము, గాలి లేకపోతే, ఆక్సిజన్ అనేది మనం పీల్చకపోతే బ్రతకలేము అని తెలుసుకున్నాం. దాని మీద మీకు ఎటువంటి డౌట్ అనేది ఉంటుందా? డౌట్ తోటి మీరు ఏమైనా కొంతసేపు గాలి పీల్చుకుంటే టెస్ట్ చేయగలరా? చెయ్యరు కదా. అంటే ఆక్సిజన్ అనేది మనం పీల్చకపోతే మనం బ్రతకలేము అన్నది ఎంత సత్యమో, యూనివర్స్ అనేది ఉన్నది, యూనివర్స్ నా ప్రతి కోరికను తీరుస్తుంది, నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దానిని బయటికి తీసుకొచ్చి నన్ను ఒక అద్భుతంగా మారుస్తుంది అనే నమ్మకం, పిచ్చి గుడ్డి నమ్మకం కలిగి ఉండాలి.
నిజంగా యూనివర్స్కి Surrender అయ్యారు అంటే మీకు మీ లైఫ్లో తిరుగనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. బట్ కానీ ఈ Surrender అవ్వడానికి ఎలా Surrender అవ్వాలి అంటే దీనికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఇది 1-2 మినిట్స్లో ఈ 5 మినిట్స్ 10 మినిట్స్ వీడియోలో చెప్పలేనిది. ఇలా ఎలా Surrender అవ్వాలి అన్నదానికి కొన్ని టెక్నిక్స్, కొంత ప్రాక్టీస్ అనేది చాలా చాలా అవసరం. ఈ టెక్నిక్స్ చెబుతూ దీనిని అంతా కూడా లైవ్లో ప్రాక్టీస్ అనేది నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జరుగుతూ ఉంటుంది. యూనివర్స్కి Surrender అవ్వడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. మీరు నిజంగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ఎఫర్మేషన్ చెప్పుకుంటున్నారు, చిన్న చిన్న పనులు అవుతున్నాయి, కానీ పెద్ద పనులకు వచ్చేసరికి గోల్స్ పెద్దగా అయ్యేసరికి లేట్ అవుతుంది అన్న వాళ్ళ కోసం నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. మిమ్మల్ని మీరు యూనివర్స్కి సమర్పించుకోండి. అంటే మీ ఆలోచనల్ని, మీ థాట్ ప్రాసెస్ని యూనివర్స్కి అర్పించుకొని Surrender అవ్వండి. మీరు నిజంగా Surrender అయ్యారు అంటే పరిపూర్ణత అనేది ఏర్పడుతుంది. ఒక్కసారి యూనివర్స్కి మీరు Surrender అయ్యి యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు అంటే మిమ్మల్ని ఆపేవాళ్ళే ఉండరు. అసలు మీ మాటకి కానీ మీ ఆలోచన కానీ తిరుగనేది ఉండదు. ఎంతటి గొప్పవారైనా, ఎలాంటి వారైనా, ఎలాంటి కోరికైనా, మీ గోల్ ఏదైనా సరే మీ దగ్గరికి వచ్చి తీరాల్సిందే. ఇందులో అనుమానం అనేది లేదు. ఇలా కనెక్ట్ అవ్వడానికి, ఇలా Surrender అవ్వడానికి దీనికి ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి. ఒక గురువు సమక్షంలో ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ టెక్నిక్స్ ఫాలో అవుతూ గనక ప్రతిరోజు ప్రతి సెకండు ఈ ఆలోచనలతో ఈ టెక్నిక్స్ని ఫాలో అవుతూ వెళ్తున్నారు అంటే ఆటోమేటిక్గా యూనివర్స్తో కనెక్ట్ అవ్వడమే కాదు, మీ ప్రతి కోరికకు మీరు దగ్గరికి రీచ్ అవుతూ ఉంటారు. ప్రతి కోరిక మీ కాళ్ళ దగ్గరికే వస్తుంది, అందులో అనుమానం లేదు. నోట్ చేసి పెట్టుకోండి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మీరు మారాలి అంటే, మీ జీవితం అద్భుతంగా మారాలి అంటే ముందు మీరు మారాలి. ఇలాంటి టెక్నిక్స్ ఎన్నో తెలుసుకోవాలి. యూనివర్స్తో కనెక్ట్ ఎలాగవ్వాలి, యూనివర్స్కి ఎలా Surrender అవ్వాలి, మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, ఎలా లైవ్లో టెక్నిక్స్ అప్లై చేస్తూ మంచి రిజల్ట్స్ని తీసుకుంటూ మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి అన్నవి తెలుసుకున్న రోజు మీకు తిరుగు అనేది ఉండదు.
నేను విశ్వమణి వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా సరే హోపోనోపోనో నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ బాగా అర్థం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మార్చుకోండి. మీ ప్రతి కోరికని నెరవేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీరు చూడడానికి నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you universe, thank you universe, thank you universe.